విద్యార్థుల విద్యా ప్రమాణాలు మెరుగుకై ఉపాధ్యాయుల నిబద్ధతతో ప్రత్యేక కృషి చేయాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఉపాధ్యాయులను ఆదేశించారు. గురువారం అమీర్పేట్ డీకే రోడ్లో గల ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
పాఠశాల ఆవరణను పరిశీలించి తాగునీటి వనరులపై ఆరా తీశారు. మూడవ తరగతి, ఐదవ తరగతి విద్యార్థులతో ఇంటరాక్ట్ ఎఫ్ఎల్ఎన్ సామర్థ్యాలను, విద్యార్థుల పఠన నైపుణ్యాలను, ఎఫ్ఆర్ఎస్ హాజరును పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత కల్పిస్తుందని, ఆ దిశగా ఉపాధ్యాయులు విద్యార్థులకు మెరుగైన విద్యా బోధన చేయాలని సూచించారు. బడిబాట కార్యక్రమం ద్వారా పిల్లల హాజరు శాతం పెంచాలని, నూతన మెనూ ప్రకారం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని ఆదేశించారు. ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ పై పట్టు ఉండేలా ప్రత్యేక కృషి చేయాలని, అలాగే దీపక్, వైష్ణవి, మహీందర్ అనే విద్యార్థులతో ఇంగ్లీష్, తెలుగు పాఠాలు చదివించి చదువుతోనే మంచి భవిష్యత్తు ఉంటుందని, విద్యార్థులు ఇష్టంగా చదవాలని, తద్వారా భయం, ఆందోళన పోతుందన్నారు. పిల్లలు బాగా చదివి పాఠశాలలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలన్నారు. ఉపాధ్యాయులు ప్రైమరీ పిల్లలకు బేసిక్స్ రీడింగ్స్ పై ఎక్కువ శ్రద్ధ కల్పించాలన్నారు. అనంతరం కలెక్టర్ మధ్యాహ్న భోజనాలను పరిశీలించి సమయానికి అందించాలని సూచించారు. పరీక్షల సమయం దగ్గర పడుతున్న సమయంలో విద్యాశాఖ అధికారులు పాఠశాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ are Rohini, tahsildar Padmasundari, deputy E O Adaiah, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.